వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక వీడియో మాట్లాడితే ఆ వీడియోకి కౌంటర్ ఇచ్చాడు. అసలు ఆ వీడియో ఏంటయ్యానంటే, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాడు ఓజీ అంటే ఓజీ అంటే ఒంటరిగా పోటీ చేయలేడు అని చెప్పాడు. నేనేమన్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని ఈవీఎంలకు బలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో చెల్లిని కానీ తల్లిని కానీ లేకపోతే చిన్న చెల్లిని కానీ బలి ఇవ్వకపోవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలైపోయిందన్న. ఇక్కడ ఎక్కడా బూతు పదం లేదు, అసభ్యకరమైన పదజాలం లేదు, ఎవరు కించపరచల. అది అంటే అంటే ఒక సిద్ధాంతపరమైనటువంటి విమర్శ మాత్రమే చేశా. నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా బూతు పదం మాట్లాడానా? జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని ఏమన్నా నేను అంటే చండాలంగా ఏమన్నా మాట్లాడానా? పొలిటికల్ సెటైర్ వేశా. అంటే మీరు ఎన్టీఆర్ గారిని ఎన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడతారు కదా, మరి గొడ్డలిపోటు గురించి మాట్లాడితే మీకు ఉలికెందుకు ఎక్కువ? ఎందుకు దాని గురించి మీరు అంత ప్రస్తావన తీసుకొస్తున్నారు? అందులో ఇద్దరు కుర్రాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు మెసేజ్లు పెట్టారు. ఏం మెసేజ్లు పెట్టాడంటే, ఒరే ఆ మెసేజ్ నేను మీకు అక్కడ చూపిస్తా, ముందు నేను పెట్టిన కామెంట్కి రిప్లై ఇవ్వు, నీకెందుకు రా వీడియోసు అని చెప్పి పెట్టాడు. నేను కూడా దానికి ఏం పెట్టానంటే, ఒరే ఆడా ముంజా నువ్వు అడ్రస్ పెట్టరా అన్న. తర్వాత వేరే అబ్బాయి నాకు మెసేజ్ పెట్టాడు, బ్రో కొంచెం పద్ధతిగా మాట్లాడు, దర్శి నీది షాపు కదా తెలుసు, ఇలాంటివి అనవసరంగా అంటావు, చూసుకో, నీ ఊరు రవ్వారం అని కొందరికి తెలుసు అని చెప్పేసి మాట్లాడాడు. తర్వాత ఈ పోటుగాడు వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై తొమ్మిది లోడింగ్ అంట. లోడింగ్ ఇంకా అవుతుంది, రీల్ సర్క్యులేట్ అవుతుంది బిడ్డకి. బ్రో వా డీటెయిల్స్ పెట్టవా, బలి బలి ఇద్దాము. అవునవును, బలి ఇవ్వటం అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బలిస్తేనే ఈవీఎంలో వాళ్ళకి ఫేవర్గా పనిచేస్తాయి. అరే వీడేదో పెద్ద పోటుగాడు అనుకుంటాడు వీడు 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 మొఖం చూడండి, వీడు ఇదిగో వీడి మొఖం చూసారా ఒకసారి, బాగా కనపడలే. ఇదిగో వీడు వీడు పెద్ద పోటుగాడు అనుకుంటుండు. పైన ఏం పెట్టాడు తెలుసా, వీడంట die hard fan of actor Prabhas అంట, అలాగే A P political king Y S Jagan అంట. సరే తర్వాత వీడు ప్రభాస్ ఫ్యాను, వీడు కూడా ప్రభాస్ లాగే ఫీల్ అవుతున్నాడు. అరే ప్రభాస్కి ప్రభాస్ తమ్ముడికి చాలా తేడా ఉంటుంది నాన్న. ప్రభాసు ఎలా ఉంటాడో అందరికీ తెలుసు, ప్రభాసు తమ్ముడు ఎలా ఉంటాడో నువ్వు చూసుంటావేమో. ఇంకొక మాట చెప్తున్నా, అరే బరాబర్ నా అడ్రస్ కావాలంటే నేను పెడతా తీసుకో, నా అడ్రస్ పెడతా తీసుకో, దర్శి టౌన్ సెంటర్లోకి రా, ఎవరిని అడిగినా శ్రీకాంత్ అంటే ఎవరైనా చెప్తారు, మా మా షాప్కి తీసుకొస్తారు. నీకు దమ్ముంటే, జీలో దమ్ముంటే రా రా. మళ్ళీ తన్నులు తిన్నాక లేకపోతే ఇద్దరం కలబడి కొట్టుకున్నాక నేను ఎస్సీ క్యాండిడేట్ని, నేను ఎస్సీల మీద దాడి చేశారు ఇట్లాంటివి చెప్పొద్దు. క్యాస్ట్ పక్కన పెట్టేసేద్దాం, కులాలు పక్కన పెట్టేసేద్దాం. నువ్వు రెడ్డివైతే నేను కమ్మ, అది కూడా ఓపెన్గా చెప్పేస్తున్నా. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీకు చరిత్ర తెలియదేమో. ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ఒక ఐదుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెమటలు పుట్టించినటువంటి పంచపాండవులు ఉన్నారు. ఒక్కొక్క మండలానికి వైసీపీకి చెమటలు పట్టించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసి గెలవటానికి మాకు ఎన్ని ఆఫర్లు ఇచ్చాడో, మా మీద ఎన్ని బెదిరింపులు ఇచ్చారో వైసీపీ నాయకులు, వాళ్ళందరికీ కూడా క్లియర్గా చెప్పాము మేము. చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చి గొట్టిపాటి లక్ష్మి గారిని ఇక్కడ మా పార్టీకి ఇన్ఛార్జిగా పంపించారు. ఆమె గెలుపు కోసం మేము పనిచేస్తాం. వాళ్ళు ఎంతవరకు మమ్మల్ని విశ్వసిస్తే అంతవరకు మేము పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. మాకు డబ్బులు అవసరం లేదు, మాకు పదవులు అవసరం లేదు, మాకేదో గౌరవం అవసరం లేదు. ఎందుకో తెలుసా? మీరు తోటా చంద్రయ్య ఇలాంటి వాళ్ళు మీకు అంతా పేటీఎం కూలినా కొడుకులే ఉంటారు కాబట్టి మీకు అంతా డైహార్డ్ ఫ్యాన్స్ తెలియరు. ఎందుకంటే సత్తెనపల్లి రెంట్లపాలెంలో ఒక కార్యకర్తని బండి కింద వేస్తే రప్పా రప్పా తొక్కిపోతే వాడికి ఐదు లక్షలు ఇచ్చి సెటిల్మెంట్ చేశారు ఆ కుటుంబానికి. సిగ్గు లేకుండా మీ మీ దృష్టిలో, మీ నాయకుడి దృష్టిలో కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ స్థానం అది. కానీ తోటా చంద్రయ్య చనిపోతే చంద్రబాబు నాయుడు వెళ్ళి పాడె మోసి ఆ కుటుంబానికి అండగా ఉండి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పిల్లాడికి జాబ్ ఇచ్చారు. ఇది కూడా తప్పు పట్టారు. కానీ గతంలో పిన్నెల్లి నరరూప రాక్షసుడైనటువంటి పిన్నెల్లి తమ్ముడు వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబం అని చెప్పేసి ఆయనకి కూడా అప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జాబ్ ఇచ్చారు. అంటే వాళ్ళు చేస్తే సంసారము, బయట వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇక రెండవ మాట నేను చెప్పేది ఏంటంటే, నీకు మా ఊరు రవ్వారం కళ్యాణ్ అంటున్నారు, తప్పు నాన్న. మా ఊరు ఉల్లగల్లి దగ్గర నుంచి వెళ్తే చింతలపూడి అగ్రహారం అని ఉంటుంది. అక్కడ మా వాళ్ళు దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది రెండు ఊళ్ళల్లో ఉంటారు. ఇబ్బంది ఏం లేదు, నువ్వు రా, నువ్వు రా, ప్లేసు టైం నువ్వు చెప్పు, లేదా ప్లేసు టైము నీకు ఎక్కడ కావాలో చెప్పు, మేము ప్రొవైడ్ చేస్తాం. ఒరే ప్రొఫైల్ లాకులు పెట్టుకొని మాట్లాడే ఆసోదినాయాలను మీరు కూడా మాట్లాడుతున్నారు. మీరేం మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టవచ్చు, మీరేమో ఇతర ఇతర పార్టీ నాయకుల్ని ప్రశ్నించవచ్చు. వాడిని ఏమనరు, అరే బ్రో ఎందుకు ఇలాంటి కంటెంట్ చేస్తున్నావు, తప్పు కదా బ్రో అని అనరు. ఎందుకనంటే వాడు తిడితే మీకు చెవులకు శ్రావణాకరంగా ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఎవరైనా కౌంటర్ వీడియోలు వేస్తే మేము నీ అంతు చూస్తాం, గొడ్డేళ్ళు పట్టుకొని వస్తాం, పెద్ద పోటుగాడు అనుకుంటున్నావా, పెద్ద పోటుగాడు అనుకుంటున్నావా, మా మా ఇంటికి కూడా వేయలేవు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారాన్ని మీకు రాకుండా ఉండటానికే మా వంతు ప్రయత్నం చేస్తాం. వచ్చినప్పుడు మీరు దాడి చేసినా ఒకటి గుర్తుపెట్టుకో, తిరిగి దాడికి ప్రతి దాడి ఉంటుంది అనేది మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎప్పుడు అర్థం కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క సోషల్ మీడియా యాక్టివిటీస్ని ఎవరిని కూడా అరెస్ట్ చేయలే. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు అనేక మంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిటీస్ని బెదిరించారు, మీరు దాడి చేయించారు, వాళ్ళని స్టేషన్లో పెట్టారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటిదాకా పదిహేను నెలల్లో నేను పొన్నవోలు సుధాకర్ మాట్లాడు, అయ్యో అమ్మో రెండు వేల సోషల్ మీడియా యాక్టివిటీస్ మీద కేసులు పెట్టేశారు, మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టేశారు అని చెప్పేసి మాట్లాడారు. అంటే ఒకసారి గుర్తుపెట్టుకో, మీరు ఏది ఇస్తారో అది ఫైవ్ టైమ్స్ తిరిగి ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను ఈ ఈ రాచపూడి బిడ్డ ఆయనకి నేను చెప్తున్నా, తమ్ముడు సలహాలు మాకివ్వటం కాదమ్మా నాన్న, నాని రాచపూడి సలహాలు మాకివ్వటం కాదు నాన్న, ఫస్ట్ మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏందో, ఆ సోషల్ మీడియా పనితనం ఏందో, ఆ సోషల్ మీడియా ఏ విధంగా ఉంటుందో నన్ను కాదు అడిగేది, అడగాల్సింది ఎవరినో తెలుసా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాని రన్ చేస్తున్నటువంటి వాళ్ళని అడగండి. గత ఐదేళ్ళు అధికార మతంతో చంద్రబాబు నాయుడు గారిని ఎలా మాట్లాడారు, లో లోకేష్ గారిని ఎలా మాట్లాడారు, బ్రాహ్మణి గారిని ఎలా మాట్లాడారు, అలాగే భువనేశ్వర్ గారిని ఎలా మాట్లాడారు, pawankalyan ఎలా మాట్లాడారు, pawankalyan పిల్లల్ని ఎలా మాట్లాడాడు, అలాగే వాడెవడో బోరుగడ్డ లాంటి ఒక గొట్టంగాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడి చేత ఎటువంటి భాషను ప్రయోగించారో మీ అందరు రాష్ట్ర ప్రభుత్వం అంతా చూసింది. అరే నిండు శాసనసభలోనే ఒక ఆడబిడ్డని అన్యాయంగా అవమానపరిస్తేనే మీ మీ సంస్కారం ఏంటో రాష్ట్ర ప్రజలు చూశారు. మీ సొంత పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డనే అవమానం చేస్తే మీ మీ సంస్కారం ఏంటో రాష్ట్ర ప్రజలు చూశారు. ఎవరికి రా బెదిరిస్తున్నావు, ఎవరిరా బెదిరించేది? వాడు తలుసుకుంటే ఐదు నిమిషాల్లో దర్శిలో తీసుకొస్తా, గుర్తుపెట్టుకో. ఐదు నిమిషాలలో దర్శిలోకి వస్తావు, వచ్చాక ఏముంటుంది ఏముండదు తర్వాత. కాబట్టి నీకు నచ్చిందనుకో సూడు, లైక్ కొట్టు, నచ్చలేదనుకో మూసుకొని స్కిప్ ఆప్షన్ ఉంది, స్కిప్ కొట్టుకొని పక్కకి వెళ్ళిపో. నేనేదో పెద్ద పోటు కానీ నేనేదో పెద్ద మగోడిని అంటే నీ నీ పోటుతనం నీ మగతనం ఏడెవడికి పనికిరాదు. అర్థమైందా? మేము పనితనం గురించి చెప్తున్నాం, పనితనం మాత్రమే చూడు. నీకేమన్నా దమ్ముంటే ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా నీకు క్లారిటీ కావాలంటే అరే మగోడివైతే రా రా రా, అడ్రస్ నీ క్లారిటీగా చెప్పా. ఇప్పుడు ఎవరైతే కామెంట్ పెట్టాడో వాడికి నా షాప్ తెలుసు, నా షాప్ డీటెయిల్స్ తెలుసు. భయపడటం మాకు చేత కాదు. ఒకవేళ నువ్వు వచ్చేదన్నా ఆవేశంలో రెండు దెబ్బలు కొట్టి దర్శి దాటిపోవాలన్నా కూడా నీకు అక్కడే పాతరేయటానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి పుల్కా మాటలు, పిచ్చి పిచ్చి మాటలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను వీడియోలు చేస్తుంటేనే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రెడ్ అక్షరాలతో రాసి పంపించాడు. తాళ్ళూరు, ముండ్లమూరు, అలాగే దొనకొండ, కురిచేడు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి అర్ధరాత్రి పూట స్టేషన్ దాకా ఉంచి కూర్చోబెట్టాడు. ఆ రోజే మా ఎంటుక బీకలేడు, ఎంట్రుక కూడా బీకలేరని చెప్పాము ఆ రోజు. ఇవాళ అధికారం మాది, చింతపండు ఐదు గుర్తుపెట్టుకో. ఒళ్ళు బలిసి ఏమన్నా ఆదివారం మందు దాగి ఒళ్ళు బలిసి కన్ను మిన్ను కాకుండా మాట్లాడితే పైకి కిందకి చీరకోస్తాం, గుర్తుపెట్టుకో. ఎవడరా నీకు, రా వచ్చి చెక్ చేసుకో, నా మగతనం చెక్ చేసుకో. ఇదే పనిగా ఉందిరా మీకు. ప్రతి వాడిని మొగ వాడి మగోడా కాదా, ఏమి ఏం ఏం చేస్తున్నారా మీరు? అరే పనితనం చూడండి రా, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించండి రా, మగతనం గురించి ఎందుకురా? ఎవడు అడిగాడు రా నీ మగతనం?
ప్రతి వాడికి ఇదే డౌటు. ఆ కొడాలి నాని దగ్గర నుంచి మొదలుపెట్టి అందరికీ ఇదే డౌట్, మగ మగాళ్ళు కాదా మగాళ్ళు కాదా. కొడితే పదకొండు సీట్లు వచ్చినాయి, కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలా. ఇవాళ అసెంబ్లీకి రాయ్యానంటే నేను రాను, నాకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, నాకు అసెంబ్లీలో మాట్లాడటానికి టైం ఇస్తే వస్తా. ఏమి అంటే అందరికీ తెలియదు ఆ సంగతే. ప్రజలు ఇవ్వందాన్ని అడుక్కోవటానికి సిగ్గుండాలి మీకు. అలాంటి నాయకులు వెనకాల నిలబడటానికి మీకు బుద్ధి ఉండాలి. బట్ బీ కేర్ఫుల్ తమ్ముడు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే ఎవడన్నా భయపడతారనుకుంటే టెస్ట్ చేసే పని అయితే డైరెక్ట్గా రా, టెస్ట్ చేసే పని అయితే డైరెక్ట్గా రా. భయపడటం మాకు చేత కాదు. Be careful.